వాతావరణం వల్ల ఒక పక్షి తన గూడును కోల్పోయింది. ఒక కొమ్మ మీదకి వెళ్ళి వాలిద్ది. ఆ కొమ్మ ఏమనుకునేది, ఈ పక్షికి నేనంటే చాలా ఇష్టం, నాతో ఉండాలని చెప్పి వచ్చేసింది, నేను దీన్ని చాలా బాగా చూసుకోవాలి అని చెప్పి అమితంగా ప్రేమిస్తూ ఉండిద్ది. కొన్ని రోజులకి వాతావరణం నార్మల్ అయిపోయిద్ది, పక్షి వెళ్ళిపోయిద్ది. అప్పుడు ఈ కొమ్మ చాలా బాధపడిద్ది. అయ్యో, నేను తనని అంత నమ్మాను, కానీ తను తన అవసరం కోసమే నాతో వచ్చింది, నాతో స్నేహం చేసింది అని చెప్పి. సో ఇక్కడ మనం రియలైజ్ అవ్వాల్సిన పాయింట్ ఏంటంటే, మన లైఫ్ స్పాన్లో మనకి చాలామంది ఎదురు పడుతూ ఉంటారు. ఎవరు అవసరం కోసం వస్తారా, ఎవరు జెన్యున్గా మనల్ని మనలాగా ట్రీట్ చేసి ప్రేమగా చూసుకుంటారా అనే శక్తి, నమ్మే శక్తి మనకు ఉండాలి. అప్పుడే మన లైఫ్ బాగుండిద్ది. గుడ్డిగా నమ్మి మోసపోతే తర్వాత మనమే బాధపడాల్సి వచ్చింది. సో ఎవరినైనా మనిషిని చూసిన వెంటనే డిసైడ్ అయిపోయి లవ్ చేయకండి. ముందు తనది లవ్వా అవసరమా తెలుసుకోండి. Thanks for watching. Bye bye.